శ్రీమాత్రే నమః. భారతీయ వాగ్మయంలో రామాయణం ఆదికావ్యంగాను, దానిని సంస్కృతంలో రచించిన వాల్మీకి మహాముని ఆదికవిగాను సుప్రసిద్ధం. అన్ని భారతీయ భాషలందును అన్ని ప్రాంతములందు ఈ కావ్యం ఎంతో ఆదర్శనీయం, పూజనీయం. Indonesia, Thailand, Cambodia, Malaysia, Vietnam, Laos దేశాల్లో కూడా రామాయణ గాథ ప్రచారంలో ఉంది. ఇండోనేషియాలోని బాలి దీవిలో రామాయణం నృత్య నాటకముగా బాగా ప్రసిద్ధం. 24,000 శ్లోకములతో కూడిన రామాయణం భారతదేశము, హిందూ ధర్మముల చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకములు, ఆచారములపై చాలా ప్రభావం కలిగి ఉన్నది. రామాయణంలో శ్రీ సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణింపబడింది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నతమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, రాజు ప్రజలు, భగవంతుడు భక్తుడు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానములు రామాయణంలో చెప్పబడినవి. చాలామంది అభిప్రాయంలో రామాయణంలోని పాత్రలు ఆదర్శ జీవనమునకు ప్రమాణంగా స్వీకరించవచ్చును. వాల్మీకి రామాయణమే గాక వేదవ్యాసుని ఆధ్యాత్మ రామాయణము, భవభూతి ఉత్తర రామచరితము పేరెన్నికగన్నవి. ఇంకా రామాయణంలోని పాత్రలు, సంఘటనలు, భావములు, తత్వములు అంతర్గతంగానున్న పురాణములు, కథలు, కావ్యములు, పాటలు అన్నీ భారతీయ భాషల్లోని లెక్కకు మిక్కిలిగా ఉన్నాయి. కానీ వాల్మీకి రామాయణమే ప్రధాన ప్రమాణంగా సర్వత్రా అంగీకరింపబడుతున్నది. ఆదికవి వాల్మీకి ప్రధాన సాంప్రదాయంగా చాలామంది కవులు స్మరిస్తారు. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. కావ్యం రామాయణం సీతయశ్చరితం మహత్ పౌలస్యవధిమిత్యేవ చకార చరితవ్రతః. రామాయణం ప్రధానంగా సీతారాముల పుణ్యచరితము, ఆంజనేయ భక్తిభరితము. వీరిని గూర్చిన ప్రార్థనలు ఎన్నో ప్రచారంలో నున్నవి. ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. దక్షిణే లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజ పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామనామము సకల పాపహారమని, మోక్షప్రదానమని పలువురి నమ్మిక. రామనామంలో పంచాక్షరి మంత్రము ఓం నమఃశివాయ నుండి మా బీజాక్షరము, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణ నుండి రా బీజాక్షరం పొందుపరచబడి ఉన్నవని ఆధ్యాత్మికవేత్తల వివరణ.
3 సార్లు రామనామంను స్మరించినంతనే శ్రీ విష్ణు సహస్రనామం స్తోత్రం చేసిన ఫలం లభిస్తుందని శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఉత్తర పీఠికలో చెప్పబడుతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామావరాననే. రామో విగ్రహవాన్ ధర్మః. వేదాలలో నిక్షిప్తమైన ధర్మం సకారంగా భౌతిక నేత్రాలకు ధర్మనీయం కాదు. అందుకే ఆచరణయోగ్యమైన ధర్మానికి ఆకారం దాల్చిన ఆశ పుట్టింది కాబోలు శ్రీరామునిగా అవనీతలంపై అవతరించింది. ధర్మ సంరక్షణార్థం భగవంతుడు దాల్చిన అవతారాల్లో రామావతారం పూర్ణ అవతారము. జన్మబంధాలు లేని పరమాత్మ జగత్ కళ్యాణకాంక్షతో జగతిపై నరునిగా జన్మించి ధర్మాన్ని ఆచరించి శ్రీరామునిగా సర్వలోకాలకు ధర్మాన్ని నిలబెట్టినవాడు. ఇది రామాయణం అని చాటి చెప్పాడు. రామస్య ఆయనం రామాయణం. ఆయనం అంటే అర్థం గమనం, కదలిక. రామాయణం అంటే రామగమనం, అదే ధర్మం యొక్క కదలిక. ఈ సృష్టి చక్రమంతా అంటే ధర్మబలంతోనే నడుస్తుంది. ప్రపంచంలోని సకల సుగుణాలు, సుఖాలు, శుభకార్యాలు ధర్మాన్ని అనుసరించే ఉంటాయి. ధర్మలోపం జరిగితే మరుక్షణంలో అన్నీ అదృశ్యమైపోతాయి. అందుకే ధర్మో రక్షిత రక్షితః అన్నారు. శ్రీరాముడు వేసే ప్రతి అడుగులోనూ ధర్మస్వరూపం ప్రతిబింబిస్తూనే ఉంటుంది. తాటక సంహార సమయంలో స్త్రీని చంపడం ఎంతవరకు ధర్మం అని సంశయంలో శ్రీరాముడు పడ్డప్పుడు నృశంస మనృశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రాక్షస సతా. ధర్మరక్షణ దీక్షతో ప్రజారక్షణ చూడవలసిన క్షత్రియుడు ధర్మ సంరక్షణ కోసం పాపమని కానీ, క్రూరమని కానీ, అధర్మమని కానీ ఆలోచించకుండా ధర్మాన్ని కాపాడాలి. ఇది పాపరహితమైన సనాతన ధర్మం అని బోధిస్తాడు విశ్వామిత్రుడు. అంతే, సంశయాన్ని వదిలి తాటకను సంహరించాడు ఆ శ్రీరాముడు. శివధనుర్భాగం జరిగింది, సీతారాములు కళ్యాణం జరిగింది. తన వీరత్వంతోనే శివధనుర్భాగం జరిగిందని, సీతను పెళ్లి చేసుకున్నానని శ్రీరాముడు ఎప్పుడూ అనుకోలేదు. ప్రియాతు సీత రామస్య దారః పితృకృత ఇతి గుణద్రూప గుణశాపి ప్రీతిర్భూయో వ్యవర్ధత. తన తండ్రి అయిన దశరథుడు అంగీకరించిన సంబంధం కాబట్టే రామునకు సీతపై ప్రేమ కలిగింది. సీత తన సౌందర్యం చేతను సద్గుణముల చేతను రామునకు తనపై గల ప్రేమను ఇంకా వృద్ధి చేసెను అంటాడు ఆదికవి వాల్మీకి.
తనయుని వివాహ విషయంలో తండ్రిదే సర్వాధికారం అన్న వైదిక వివాహ ధర్మానికి కట్టుబడ్డవాడు శ్రీరాముడు. శ్రీరామ పట్టాభిషేక ముహూర్త నిర్ణయం జరిగింది. కానీ అదే ముహూర్తానికి 14 ఏళ్లు వనవాసం చేయాలి అని శ్రీరాముణ్ణి ఆదేశించింది పినతల్లి కైక. చిరునవ్వుతో అంగీకరించాడు ఆ శ్రీరాముడు. మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నావా అని సందేశాన్ని వ్యక్తం చేసింది ఆ కైక. రామో ద్విరాభిభూషితే అంటే అమ్మా, ఈ రామునకు రెండు మాటలు లేవు, పితృవాక్య పాలనమే నా ధర్మం అన్నాడు ఆ శ్రీరాముడు. అలాగే అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అది రాముని ఆయనం, ధర్మం. శ్రీరాముని మనస్సు, మాట, చేత ఒక్కటే, అందులో మార్పు ఉండదు. అప్పుడే ధర్మచారణ సాధ్యం. అదే చేసి చూపించాడు శ్రీరాముడు.